హలో అండి, welcome to Sushma collections. ఇవాళ వీడియోలో నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఇందులో కలర్స్ చూపిస్తాను. అండ్ అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కనుక స్క్రీన్ పైన మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాం కదా, మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ దానికి స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. అండ్ మీకు శారీ ఆర్డర్ చేసుకున్న ఒక వారం నుంచి టెన్ డేస్ లోపల ఖచ్చితంగా రీచ్ అవుతుందండి. రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి, ఓకేనా అండి. మాకు ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మేము వేరే నెంబర్ ఇస్తాము. మీకు శారీ కన్ఫర్మ్ అయిన తర్వాత లైక్ మీరు అడిగిన శారీ మా దగ్గర అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా మీరు ఇమీడియట్గా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. And PhonePe, Google Pay number అయితే మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూసే నెంబర్ అయితే కాదు, అది జస్ట్ మీరు వాట్సాప్లో కాంటాక్ట్ చేయడానికి మాత్రమే ఆ నెంబర్ ఇస్తాము. మీరు I mean payment చేయడానికి రెడీగా ఉన్నప్పుడు ఆ నెంబర్ ఇస్తాము, దానికి మీరు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. మీరు అడ్రస్ డీటెయిల్స్ కూడా ఒకేసారి ఇచ్చేసేయండి, ఎందుకంటే కొంతమందికి తెలియక పేరు ఒకసారి, నెక్స్ట్ వాళ్ళు ఉండే ఏరియా ఒకసారి, నెంబర్ ఒకసారి, అంటే విడివిడిగా ఇస్తున్నారనమాట. దానివల్ల మాకు కొంచెం కష్టం అవుతుంది. దానికంటే ఒకేసారి మీ pin code number, area, house number, flat number అన్నీ ఉంటాయి కదా, what ever A state, ఇవన్నీ కూడా ఒకేసారి సింగిల్ అటెంప్ట్లో ఇచ్చేస్తే మాకు పని తేలికైపోతుంది. ఓకేనా అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ మంచి బ్రింజాల్ కలర్లో ఉందండి. శారీ బేస్ అంతా కూడా బ్రింజాల్ కలరు. ఇలా చూడండి, బ్రింజాల్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇక్కడ మీకు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అడ్డుగా లైన్స్, ఇవి జరీ లైన్స్ అండి, ప్రింట్ అయితే కాదు. నెక్స్ట్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు ఇలాగ డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్. ఓకే, కింద బార్డర్స్ కూడా పూర్తిగా జరీ బార్డర్స్ అండి. ఇలా చూడండి, జరీ బార్డర్స్ క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా జరీ అండి. జరీ తాలూకా మీకు టెక్స్చర్ తెలిసిపోతుంది కదా, ప్రింట్ అయితే అలా ఉండదు, జరీ కాబట్టి అలా ఉంది. ఓకే, అలా పైకి రండి. శారీ అంతా ఓవరాల్ లుక్ కొంచెం వెనక్కి వెళ్ళండి తెలుస్తుంది. ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్. దీనికి పళ్ళు కూడా ఎలా ఉందో చూపిస్తాను. బ్లౌజ్ పీస్ అయితే ఈ శారీ ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుందండి. నేనంటే ఈ బార్డర్ మ్యాచింగ్గా ఉంటుందని ఈ బ్లౌజ్ పీస్తో పేరప్ చేసుకున్నాను. ఒకసారి పళ్ళు పాటు చూద్దరు కానీ ఇలా చూడండి, ఇది పళ్ళు పాట అండి. పళ్ళు కూడా త్రూ అవుట్ చూడండి, మంచి డిజిటల్ ప్రింట్, మంచి మంచి బంచెస్లో వచ్చింది. ఫ్లవర్స్ అన్నీ కూడా బంచ్లో పెడితే ఎలా ఉంటుంది అలా వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న పిట్టలు కూడా ఉన్నాయి ఆల్ ఓవర్ మీకు. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అలా ఉన్నాయి. ఓకేనండి. సారీ అయితే చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది. ఇప్పుడు పళ్ళుకి ఎక్స్టెన్షన్లో మీకు అది కనిపిస్తుంది కదా, అది బ్లౌజ్ పీస్ అండి. సారీ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ ఉంటుందని చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ కూడా. సో సేమ్ కలర్లో, బాడీ ఏ కలర్లో ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చారంటే ఈ ఈ సెట్కి. చూడండి ఓవరాల్ లుక్ ఎంత బాగుందో కాంబినేషన్, మంచి బ్రింజాల్ అండ్ లైక్ పెసర్ గ్రీన్ అని చెప్తారు, అలా ఉంది కాంబినేషన్, చాలా బాగుంది. అండ్ శారీ ఫీల్ అయితే చూడండి, మీకు కుచ్చుళ్ళు మీకు ఇలా హోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఫ్రీ ఫాలింగ్ అండి, చాలా మెత్తగా ఉంది బట్ట. అలా అని సింగిల్ ప్లీట్ వేసుకున్నా సరే ఎక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు. ఈజీ మెయింటెనెన్స్ అండి, జస్ట్ నార్మల్ వాష్ చేస్తే సరిపోతుంది. ఓకేనండి. శారీ అయితే సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ప్రైస్ చెప్పేస్తున్నాను, seven fifty free shipping all over India అండి. ఇందులో కలర్స్ చూపిద్దాము, మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫస్ట్ శారీ అండి. ఈ శారీ మీకు ఓపెన్ చేసే ముందు లైక్ ఎలాగో ఓపెన్ చేస్తాను కదా, అయితే ఏంటంటే చిన్న మాకు క్లారిటీ కోసము ఇలా పెట్టి మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే శారీ ఒకటికి రెండు సారి వీడియో అంతా కూడా మీకు క్లియర్గా చూసి మేము చెప్పిందంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిందంతా నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఎలాగో ఓపెన్ చేసి చూపిస్తాను, అయితే జస్ట్ మీకు స్క్రీన్ షాట్ తీయడానికి ఇంకా నీట్గా ఉంటుందని ఎలాగో మీకు ఇలా ఫోన్లో ఉండగా తీసి పంపించండి. I mean ఈ శారీ నచ్చితేనే మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మంచి ఎల్లో అండి, హల్దీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ ఎల్లో. మీకు ఒకసారి డబల్ ఫోల్డ్లోని మీద వేసుకుని చూపిస్తాను. ఇదండి శారీ. శారీ అంతా కూడా క్లోజప్లోని మీరు ఆ డిజిటల్ ప్రింట్ చూడండి. Light sea blue and sea green కాంబినేషన్లో వచ్చింది. ఆల్ ఓవర్ జరీ లైన్స్ మీకు శారీ అంతా రన్ అవుతాయి. కాంబినేషన్ అండి, మంచి కాంబినేషను. ఇది పళ్ళు పాటు మీరు చూసేది. దానికి పక్కనే బ్లౌజ్ పీస్ కూడా ఇలా అటాచ్ చేసి ఉంది. అటాచ్ అంటే రన్నింగ్లోనే వస్తుంది అనుకోండి. ఒకసారి మీకు నేను ఈ శారీ మీద వేసుకుని చూపిస్తాను. వేసుకుంటే యాక్చువల్ ఎలా ఉందో లుక్ అనేది తెలుస్తుంది కదా. చూడండి, లుక్ ఇలా ఉంది శారీ. ఓకే, బ్లౌజ్ పీస్ అయితే కాంట్రాస్ట్ కాదు కదా, శారీ బాడీ ఏ కలర్ ఉందో అదే కలర్లో వస్తుంది బ్లౌజ్ పీస్. ఇది పళ్ళు పాటు, రెండు మీకు ఒకేసారి కనిపిస్తున్నాయి చూడండి. శారీ ఇలా అంటున్నప్పుడు మీకు శారీ తాలూకా ఫ్లోని బట్టి ఫీల్ మీరు అర్థం చేసుకోవచ్చు. సాఫ్ట్ ఫీల్ అండి. ఓకే, ఇది ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఈ శారీ నచ్చితే ఇది ఇలా ఉండగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లేదంటే స్టార్టింగ్లోనే చూపించాను కదా, జస్ట్ ఫోన్లో ఉండగా స్క్రీన్ షాట్కి మీకు ఈజీగా ఉంటుంది అనేసి అలా పెట్టి చూపించండి screen shot. Just seven fifty అండి, free shipping all over India. Next colour చూద్దామండి. శారీ అండి, మంచి రాణి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్లో ఉంది శారీ అంతాని. శారీ ఫ్లో చూడండి ఎంత మెత్తగా ఉందో, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. మీకు చూపించేది సింగిల్ లేయర్లో చూపిస్తున్నానండి, ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదు.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ మీకు వేసుకోవడానికి. డైలీ వేరు అంటే చూడడానికి యాక్చువల్గా మనకి మంచి గ్రాండ్ లుక్ ఉంది. ప్రైస్ వైజ్గా చూస్తే మనం రోజు వేసుకోవచ్చు, స్కూల్కి ఆఫీసెస్కి వెళ్ళే లేడీస్ హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా లో మెయింటెనెన్స్ అండి. జస్ట్ నార్మల్ వాష్ చేసుకుని నీళ్ళలో వేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికి మనం కలర్స్ ఏ శారీ అయినా సరే అండి, అస్సలు ఎండలో అంటే డైరెక్ట్ సన్లో వేయొద్దు, ఎందుకంటే కలర్స్ కొంచెం వెళ్ళే అవకాశం ఉంటుంది. బెటర్ ఎందుకంటే కొంచెం షేడ్లో వేసుకుంటే ఎక్కువ రోజులు మనం శారీస్ని వాడుకోవచ్చు. మీరు చూసేది బ్లౌజ్ పీస్ అండ్ పళ్ళు పాట అండి. ఇది కావాల్సిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ శారీ ఇలా వస్తుందండి. కాంబినేషన్ అయితే శారీ బాడీ మంచి రాణి పింక్, అటు వెళ్ళిపోతుందా శారీ బేస్ అయితే మంచి రాణి పింక్ అండి. కాంబినేషన్ దానికేమో వైలెట్ ఇచ్చారు. ఓకే, బార్డర్లో టూ సైడ్స్ వైలెట్ వస్తుంది. అప్పర్ బార్డర్ చూసారా, కొంచెం చిన్నది వచ్చింది, లైక్ అబౌట్ ఒక త్రీ ఇంచెస్ వరకు ఉంటుంది. కిందదైతే సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది మనకి విడ్త్. ఇది ప్యూర్ జరీ అండి, వీవింగే, ఏమాత్రం మనకి ప్రింట్ కాదు. ఇదంతా కూడా మీకు లైన్స్ కనపడుతున్నాయి కదా, ఇదంతా జరీ లైన్స్. శారీస్ కొనాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తూ చూడడం వల్ల నేను ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డీటెయిల్ చెప్తూ ఉంటాను కదా, చెప్పేటప్పుడు మీరు పాయింట్ మిస్ అవ్వచ్చు. ఇది ఇంకొక శారీ అండి, మంచి కలరు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో బార్డర్ కలర్ ఉంది కదా, పెసర గ్రీను, ఒక కైండ్ ఆఫ్ ప్యారెట్ గ్రీన్లో కూడా ఉంది. పెసర గ్రీన్ అంటే మంచి రాణి పింక్ కాంబినేషన్లో ఉంది. ఇది ఇలా ఉంది శారీ. ఫ్లో చూడండి ఎంత బాగుందో, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత మెత్తటి బట్ట ఇది. ఓకే, దీనికి పళ్ళు పాటు కూడా చూపిస్తాను. సేమ్ డిజైన్ అండి, ఏ శారీ అయినా సరే డిజైన్ ఒక్కటే, కలర్ కాంబినేషన్స్ మారడం వల్ల మనకి లైట్గా లుక్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓకేనండి, ఇది కూడా ఒకసారి ఇలా వేసుకుని చూపిస్తాను. ఇదిగో ఇలా చూడండి లుక్ ఎంత బాగుందో, మంచి కాంబినేషన్ కదా, ఎవరికైనా సరే సూట్ అయ్యే కాంబినేషన్స్ ఇవన్నీ. పెసర్ గ్రీన్ అండ్ రాణి పింక్ సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. నెక్స్ట్ కలరు ఇది రత్నావళి బ్లూ అంటారండి. ఎగ్జాక్ట్గా అయితే రత్నావళి కలరే ఇది, రత్నావళి అండ్ పెసర్ గ్రీన్ కాంబినేషను ఈ సెట్. ఇది శారీ కట్టంచండి, కట్టంచు నుంచి మీకు ఇలా చూపిస్తున్నాను.
మీద వేసుకుంటే ఇలా ఉంటుంది లుక్ అంతా. పళ్ళు పాటు చూడండి ఎలా ఉందో, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ పీస్ ఇలా అనిపిస్తుంది. Thank you thank you thank you. చూడండి, మీకు క్లియర్గా అన్ని డీటెయిల్స్ చెప్పాలనేసి మేము ఫుల్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నామండి. కెమెరా పర్సన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కృషి పెట్టి చేస్తున్నారు, చాలా డెడికేటెడ్ కానీ. ఓకేనండి, నేను సింగిల్గా తీసేదాన్ని కదా వీడియో, దానికంటే కూడా ఇంకొక పర్సన్ హెల్ప్ ఉండడం వల్ల ఇంకా కొంచెం మీకు బాగా శారీస్ చూపించే అవకాశం ఉంటుంది అనేసి కలిసి చేస్తున్నాం అలాగా. ఓకేనండి, ఈ శారీ కావలిస్తే ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అంటే నెక్స్ట్ చూపించబోయే కలరు కొంచెం దీనికంటే లైట్గా ఉంది. రెండిట్లకి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే ఒక్కొక్క ఫోన్ మనం యూజ్ చేసే డివైస్ని బట్టి కొంచెం కలర్స్ సిమిలర్గా పడతాయి. బట్ డిఫరెన్స్ ఏంటంటే చూడండి, దీనికేమో బార్డర్లోని బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడు నా ఒంటి మీద ఉన్న శారీకి ఏమో పెసర్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అది కొంచెం డిఫరెన్స్ నోటీస్ చేయండి, ఎందుకంటే కలర్స్ అయితే ఒకేలా కనిపించవచ్చు ఒక్కొక్క ఫోన్ బట్టి, బట్ మాకు లైవ్లో అయితే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఓకేనండి, ఇది కావాల్సిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ కలర్ అండి, చూడండి, light sea green and sea blue కలిస్తే ఎలా ఉంటుంది ఆ షేడ్ వచ్చింది శారీ అంతని. బార్డర్లో అయితే మంచి డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్లోని శారీ అంతా ఉంది ఇలాగా. డిజిటల్ ప్రింట్ అయితే సేమ్ అండి, ఇప్పుడు ఇవాళ చూపించే శారీస్ అన్నిటికీ కూడా same print, just colour combinations అయితే మారుతాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు క్లియర్గా విషయాన్ని కన్వే చేయడం కోసం చాలా వివరంగా శారీ అంతా ఓపెన్ చేసి, అంటే కాసేపు కా మీరు క్లియర్గా చూడగలిగితే మీకు శారీని ఫీల్ అవుతారు కదా, లైక్ అది మీకు సూట్ అవుతుందా, నెక్స్ట్ శారీ తాలూకు ఫ్యాబ్రిక్ ఫీలు ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోగలుగుతారని చెప్పేసి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఇలా చూడండి, ఇదన్నమాట శారీ కాంబినేషను. మీద వేసుకుని కూడా చూపిస్తున్నాను. మంచి sea green and sea blue combination with dark navy blue border అనమాట. ఇది కావాల్సిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓకేనండి. సో ఇవాళ కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని ఇమీడియట్గా మాత్రం గ్రాబ్ చేసుకోండి. చూడండి, ఇలా పెట్టి చూపిస్తున్నాను, మిస్ అయినట్టుంది. ఓకే, ఇప్పుడు ఓకేనండి, thank you. అయితే ఒకసారి సో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు ఆర్డర్ చేసుకున్న టూ డేస్ లోపల ఖచ్చితంగా డిస్పాచ్ అవుతుందండి. ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల శారీ ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఇంకొక విషయం, రీచ్ అయిన వెంటనే మాత్రం మీరు ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయండి, ఎందుకైనా బెటర్. అంటే శారీ మీకు పంపించే ముందే మేము అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తాము. బట్ ఇన్ ఎనీ కేసు ఎక్కడైనా చిన్న లైక్ ఏదైనా మిస్ప్రింట్ కానీ సంథింగ్ ఏదైనా ఉన్నా సరే మీరు ఆ వీడియోలో చూపించగలిగితే మీరు హ్యాపీ, మేము హ్యాపీ. ఓకేనా అండి? Thank you so much for watching.